Hello friends, welcome back to Anagha's Cuisine, the tasty food. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఈవినింగ్ టైంలో తినే ఒక సూపర్ టేస్టీ డిజర్ట్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో అదే mango Custard.
ఈ కస్టర్డ్ తినేటప్పుడు చాలా క్రీమీగా, ఇంకా మధ్య మధ్యలో మ్యాంగో ముక్కలు, ఇంకా మ్యాంగో ఫ్లేవర్, అలాగే డ్రై ఫ్రూట్స్ తగులుతూ తినటానికి చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుంది. మరి సమ్మర్లో మన డెజర్ట్స్ లిస్ట్లో ఈ డిజర్ట్ని కూడా ఒక్కసారి యాడ్ చేసేసేయండి. సో ఇంత మౌత్ వాటరింగ్ రెసిపీ ప్రిపరేషన్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఒకటింపావు కప్పు పాలను తీసుకోండి. ఇక్కడైతే నేను కాచి చల్లార్చిన పాలను తీసేసుకున్నాను కాబట్టి ఇవి మరగడానికి ఎక్కువ టైం పట్టదు. మీరు పచ్చి పాలు తీసుకుంటే అవి మరిగే వరకు వెయిట్ చేయండి. ఈలోగా ఒక చిన్న బౌల్లోకి ఇంకొక పావు కప్పు పాలను తీసేసుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసేసేయండి. నేనైతే ఇక్కడ వెనీలా ఫ్లేవర్డ్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని లంప్స్ లేకుండా ఒక స్పూన్తో బాగా కలిపేసేయండి. సో నేను ఈ రెసిపీలో మొత్తం ఒకటిన్నర కప్పు పాలను యూజ్ చేశాను. ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత అందులోకి వన్ ఫోర్త్ కప్పు పంచదారను వేసి అది కరిగేంత వరకు కలిపేసేయండి. అది కరిగిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్చర్ని కూడా ఇంకొకసారి కలిపేసి ఇందులోకి పోసేసేయండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక స్పాచులాతో ఈ పాలను కంటిన్యూస్గా కలుపుతూ దగ్గర పడనివ్వండి. మనం కలపడం ఆపేస్తే అక్కడక్కడ లంప్స్ లాగా ఫామ్ అయిపోయి అడుగంటేస్తుంది కూడా. కాబట్టి ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలుపుతూ పూర్తిగా దగ్గర పడిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసి వేసేసేయండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత కస్టర్డ్ ఇంకాస్త దగ్గర పడిపోయి ఉంటుంది కాబట్టి ఒక విస్కర్తో విస్క్ చేసేసి అందులోకి ఒక కప్పు మామిడి పండు గుజ్జును వేసి ఆ గుజ్జంతా కస్టర్డ్లో బాగా కలిసిపోయేటట్టు ఇంకొకసారి విస్క్ చేసేసేయండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ని అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి కూల్ కూల్గా ఇలా కప్స్లోకి సర్వ్ చేసేసేయండి. ఇప్పుడు వీటిపైన కాసిన మామిడి పండు ముక్కలతో కూడా టాప్ చేసేసేయండి. మీకు నచ్చితే కాసిన టూటీ ఫ్రూటీ కూడా పైన వేసేసేయండి. కానీ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇవి వేయటం వల్ల టేస్ట్ ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. So super delicious mango custard is ready to serve. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే రెసిపీ కూడా చాలా చాలా ఈజీ, చాలా సింపుల్గా క్విక్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఏంటంటే మామిడి పళ్ళు ఉండాలి అంతే. మరి మీకు నచ్చినట్లయితే ఈ డెలిషియస్ అండ్ క్రీమీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేసేసేయండి. నాకేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్స్ ద్వారా తెలియజేసేసేయండి. కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ ద్వారా తెలుస్తాయి. Thank you for watching.